గురువు అనే మాటకు వైభవాన్ని చెబుతున్నారు. గురువు అనే మాటకు అర్థం ఏంటంటే భగవంతుడు పరమాత్మ. నిన్ననే చెప్పాను నేను, రామావతారం వచ్చింది, కృష్ణావతారం వచ్చింది, ఎన్నో అవతారాలు వచ్చినాయి వెంకటేశ్వర. కానీ మనకి ఇప్పుడు అవతారాలు లేవు, రూపాలు లేవు. భగవంతుడు ఏం చేశాడు, రూపాన్ని తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు. మనం వెతికితే కనపడదు ఆ రూపం. వెంకటేశ్వర కనపడ్డ రూపం, విగ్రహాలు ఉంటాయి. కృష్ణుడు కనపడతాడు, ఆ విగ్రహం ఉంది. కృష్ణుడు అని వెళ్తే కృష్ణుడు కనపడు, దొరకకుండా మాయమైపోయాడు, మాయ చేశాడు పరమాత్మ, మాయ చేశాడు. నేను వీళ్ళకి దొరకకూడదు అనుకున్నాడు, రూపం దొరకదు. కానీ పాపం దయామయుడు ఈశ్వరుడు ప్రేమ స్వరూపుడు కాబట్టి ఆయనకి భగవంతుడికి మూడు గుణాలు ఉన్నాయి, సత్తు చిత్తు ఆనందం అనే మూడు గుణాలు ఉన్నాయి. ఆ మూడు గుణాల్లో ఏం చేశాడు, రూపాన్ని తీసుకెళ్ళిపోయాడు కానీ వదిలిపెట్టిపోయాడు. పాపం తొందరలో వెళ్ళిపోయే తొందరలో వీళ్ళకి దొరకకూడదు అని భగవంతుడు ఏం చేశాడంటే రూపాన్ని తీసుకెళ్ళిపోయాడు, సత్తు చిత్తు ఆనందాన్ని మన దగ్గర మర్చిపోయి వెళ్ళిపోయాడు. ఇక్కడ చాలు, చాలు మనకి. ఎంత దొంగ అయినా, ఎంత క్రైమ్ చేసినప్పటికీ, నేరం చేసిన వాడు ఏదో ఒకటి వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. దురదృష్టం, దొరుకుతారండి, ఎట్లయినా దొరుకుతారు. నేరం చేసిన వాడు తప్పకుండా దొరుకుతాడు. గురువు ఏం చేశాడు అంటే, గురువు ఒక పెద్ద శాస్త్రవేత్త, విజ్ఞాన శాస్త్రవేత్త. ఆయన ఎట్లా ఈ భగవంతుడు రూపం లేకుండా మాయం చేసి వెళ్ళిపోయాడు, మన మాయ చేసి నా మాయని దాటం కష్టమన్నాడు పరమాత్మ. అంటే అప్పుడు ఆయన శోధన చేశారు. చేసి ఓహో, భగవంతుడి రూపంలో ఆయన తత్వం సత్తు చిత్తు ఆనందమే కదా. ఆనందం అంటే ఏమిటి? ప్రశాంతత కదా. ఆనందం ప్రశాంతత లేని క్షణం ఎవరికి మనందరికి కూడా ప్రశాంతత ఉంటుంది. పని అయితే ఎట్లా ఉంటుంది చెప్పండి? ఇప్పుడు ఏదైనా కోరిక కలిగింది అనుకోండి, కోరిక తీరాక సంతోషం కలుగుతుంది. ఒకటి అంటారు, ఏమన్నా మీకు పిల్లలు ఎంతమంది అంటారు, ఇద్దరండి అంటారు. ఎవరి పెళ్ళి అయిపోతే ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటా ఉంటారు. ఏమండి మా పిల్లలు కాస్త ఉద్యోగాలు వస్తే ప్రశాంతంగా ఉండొచ్చు అండి అని అంటారు. మాకేదో అంత ఇల్లు ఒకటి వస్తే చిన్నది విల్లా ఒకటి, చిన్నదేం కోరుకోరు, విల్లానే కోరుకుంటారు. ఒక విల్లా వస్తే ప్రశాంతంగా ఉండొచ్చు. ఎవరైనా చివరికి మాట ఏమంటారంటే, సంతోషమేమో వచ్చిపోతుంది పనితో పాటుగా, ప్రశాంతత ఏమో శాశ్వతంగా అందరూ కోరుకునేది అదే. అది పరమాత్మ యొక్క వదిలిపెట్టిన అంశం అండి. బాగా గుర్తు, లక్ష్మి గారు అర్థమవుతుందా? పరమాత్మ మనకి ఆయన గుర్తుపట్టడానికి, పరమాత్మను దర్శించటానికి వదిలిపెట్టిన తత్వం ఏమిటి అంటే మన దగ్గర ప్రశాంతత.